కూటి కోసం కోటి విద్యలని చిన్నప్పుడు మా సార్లు చెప్తే పీకంతి మనకెందుకని పట్టించుకోలే గానీ. నమస్తే దోస్తులు, ఇయ్యాల ముచ్చట ఏంటంటే మా ఊర్లోనే తొట్ల దావతుంటే వంటలు చేసినానికైతే పోయినాం. ఇంటికి వచ్చిన చుట్టాలు అయితే కూరగాయలు గీరగాయలు అన్ని కట్ చేసి ఇక మేము పోతే పోతేనే అన్నం ఎక్కిచ్చేసి అట్లనే ఒక 30 కిలోల చికెన్ కూడా ఫ్రై చేసినాం. ఇక ఇంటోళ్ళు అయితే అందరూ వచ్చి రోజు నీ వీడియోలో చూసుడు అవుతుంది కానీ ఇలా అయితే తింటున్నాం. ఇక సూపర్ ఉంది చికెన్ అని చెప్పిర్రు. అట్లనే రెండు మేకలు అయితే గట్టిగా కోసిర్రు. ఇక పొయ్యి మీద మటన్ కూర వేసేసి అట్లనే కూరగాయలు వండుదామంటే చుట్టాలల్లా కొందరు సామలైన వాళ్ళు ఉన్నారని అట్లనే మా వదిన అయితే పిలిపించి ఇక కూరగాయలు అయితే మా వదినతో అనిపించిన. ఇక మత్తు మంది అయితే కామెంట్ పెడుతురు, అన్నా నువ్వు ఇప్పుడే ఎందుకు పని చేస్తున్నావు అన్న, కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవచ్చు అంటే. నేను చిన్నగా ఉన్నప్పుడు మా బాబు కూడా చేతి తిరిగితే ఒక 5-6 నెలలు ఇంటికాడ ఉంటే మాకు తిందామన్నా కానీ తిండికి లేకపోతే మా అమ్మ అయితే ఆడకట్టోళ్ళ దగ్గరకు పోయి వాళ్ళ ఇంటికాడ వీళ్ళ ఇంటికాడ అన్నం కూర అట్టుకొచ్చి మాకు పెడుతుండే. అందుకే మన పరిస్థితి మన పిల్లగాళ్ళకైతే రావద్దని కొంచెం కట్టమైన కానీ ఇక మెల్లగా పోయి మనోళ్ళతో అయితే చేపిస్తున్నా. భోజనాలు కూడా సురైపోయినాయి, అన్ని కమ్మగా అయినాయట. నాకైతే మత్తు రోజుల నుంచి ఒక కోరిక ఉంది, ఇసుంటి ఒక మంచి కెమెరా తీసుకొని మంచి వీడియోలు తీయాలని ఉంది. దానికైతే మీరు సబ్స్క్రైబ్ చేయండి.